అరవై ఏళ్లు మీరు పాలించారు. ఈ సందర్భంగా నేను ప్రశ్నిస్తా ఉన్నాను, కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి నాయకులు ఎవరైతే విశ్వేశ్వర రెడ్డి గారు, ఆయన ఈ జిల్లాకు కూడా అధ్యక్షులు, వారు చాలా సీనియర్స్, అన్ని విషయాలు తెలిసిన వ్యక్తి. అలాంటి వ్యక్తి అరవై ఏళ్ళలో మన కాంగ్రెస్ ప్రభుత్వం పాలించింది కదా, మనం రాజమండ్రికి ఏం చేశాము అని చెప్పి ఒక ప్రశ్న మిమ్మల్ని మీరు ప్రశ్నించుకోండి. అంతే తప్ప నిరంతరం రాజమండ్రిని అభివృద్ధి చేస్తా ఉన్నాం. ఒకవైపు కడియంలో హార్టికల్చర్ రీసెర్చ్ సెంటర్ కానీ, అలాగే కేంద్రీయ విజ్ఞాన సంస్థ ఏదైతే మనకి సైన్స్ మ్యూజియం కానీ, ఇలాంటి అనేకమైనటువంటి అభివృద్ధి పనులు జరుగుతూ ఉన్నాయే, మీకు అవి కంటికి కనిపించడం లేదా? మొన్న సిఐఐ వైజాగ్ లో సమావేశం సదస్సు జరిగితే అందులో రాజమండ్రికి పరిశ్రమలు తీసుకురాలేదు సీఎం చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ బాబు గారు ఇద్దరు కూడా మీ కుటుంబ సభ్యులు, వారి నుంచి మీరు రాజమండ్రికి పరిశ్రమలు తీసుకురాలేరా అని ప్రశ్నించడం నిజంగా చాలా హేయబద్ధకం. ఎందుకనంటే కుటుంబం వేరు, రాజకీయం వేరు. రాజమండ్రికి ఏది అవసరమో, ఈ పార్లమెంట్కి ఏది అవసరమో, ఈ తూర్పుగోదావరి జిల్లాకి ఏది అవసరమో ఎంపీ పురంధరేశ్వరి గారికి బాగా తెలుసు. ఈ యొక్క మన జిల్లా పూర్తిగా వ్యవసాయ ఆధారితమైనటువంటి మన జిల్లా. అన్ని మండలాలు తీసుకుంటే గనక వ్యవసాయ ఆధారితమైనటువంటి జిల్లా. అందుకని అగ్రి బేస్డ్ కంపెనీస్ ని మనం తీసుకొని రావాలి, నిరుద్యోగులకు ఉద్యోగాలను కల్పించాలి, ఉపాధి బాగా కల్పించాలని చెప్పి ఆలోచన చేస్తా ఉన్నారు. దానికి తగ్గట్టుగానే కార్యక్రమాలు నిర్వహిస్తా ఉన్నాము. కొన్ని కంపెనీస్ తో కూడా టైఅప్ పెట్టుకుంటా ఉన్నాము. భారతీయ జనతా పార్టీ ఎప్పుడూ కూడా ముందస్తుగా తాటాకు చప్పుళ్ళు చేయదు, పనిని పూర్తి చేస్తుంది. చేసిన పనిని ఇదిగో మేము ఇది చేశామని చెప్పి తెలియజేస్తుంది. అంతే తప్ప ఉనికిని కోల్పోయినటువంటి నాయకులు, రిటైర్ అయిపోయినటువంటి నాయకులు మాట్లాడిన మాటల్ని పదే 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 అసత్య ప్రచారాలు మీరు చేస్తా ఉన్నారు. మేము ఎప్పుడూ కూడా ప్రజాసేవలో ఉంటాము, కానీ మీరు రోజు ఖాళీగా ఉండే మాట్లాడే అసత్య అబద్ధ నిరాధారమైనటువంటి మాటలకు సమాధానం ఇవ్వాలంటే మేము ప్రజాసేవలో ఉండేవాళ్ళం. మాట మాటకి మీరు చేసేటువంటి ఆరోపణలకి మేము సమాధానం ఇవ్వలేం. కానీ మీరు పదే పదే చెప్తున్నారు. కొంతమంది ప్రజలు నిజమే, తినగా తినగా చేదు కూడా తీపి అవుతుంది అన్నట్టుగా మీరు చేసే ప్రయత్నంలో మేము కూడా వివరణ నేను ఇవ్వాలని చెప్పి ఒక జిల్లా అధ్యక్షుడిగా బీజేపీకి సంబంధించి పార్టీకి అలాగే ఎంపీ గారిని సంబంధించి విషయాలు మీకు నిజాలు.